మాయదారి ముసలిది చందమామ కథలు. హారూనల్ రషీద్ బాగ్దాద్లో ఖలీఫాగా ఉండిన కాలంలో ఆ రాజ్యంలో పావురాల టపా నడిచింది. దాన్ని నడపటానికి ఖలీఫా ఒక సమర్థుణ్ణి నియమించి నెలకు 1000 దీనారాల జీతం ఇచ్చాడు. అయితే కొంతకాలానికి ఆ మనిషి చనిపోయాడు. అతనితోనే పావురాల టపా కూడా నిలిచిపోయింది. ఆ టపా నిమిత్తం ఏర్పాటైన పావురాలు, 40 మంది నీగ్రో బానిసలు, 40 వేటకుక్కలు ఖలీఫా వద్దకు తిరిగి వచ్చేశాయి. ఆ పావురాల టపా నడిపిన వాడికి దిలైలా అనే భార్య, జీనాబ్ అనే కూతురు ఉండేవారు. తన భర్త చనిపోగానే దిలైలా ఖలీఫాకు ఒక విజ్ఞాపన చేస్తూ పావురాల టపా తాను నిర్వహించగలనని, తన భర్తకు ఇస్తూ ఉండిన జీతమే తనకు ఇవ్వవలసిందని వేడుకున్నది. కానీ ఆమె విజ్ఞాపనను ఖలీఫా తిరస్కరించాడు. దిలైలా శక్తి సామర్థ్యాలను ఆయన ఎరగడు. ఇది జరిగిన కొద్ది రోజులకే ఖలీఫా ఇద్దరు ప్రసిద్ధులైన దొంగలను కొత్వాళ్లుగా నియమించాడు. ఒకడు అహ్మద్, రెండోవాడు హసన్. వారిని పట్టటానికి విశ్వ ప్రయత్నాలు చేసి విఫలుడై అంత సమర్థత గల దొంగలు కొత్వాలు పనిని చక్కగా నిర్వర్తించగలుగుతారని ఖలీఫా భావించాడు. తన విజ్ఞాపనను తోసిపుచ్చిన ఖలీఫా దొంగలకు గొప్ప పదవులు ఇచ్చేసరికి దిలేలాకు చాలా ఆగ్రహం వచ్చింది. ఈ దేశంలో దొంగలకు మోసగాళ్లకు మనమేనా చేతగాని వాళ్ళం? ఈ హసన్ గాని అహ్మద్ గాని నా ముందు ఎందుకు పనికిరారని రుజువు చేస్తాను, చూసుకో అన్నదామె తన కూతురు జీనాబుతో. దిలైలా వయసు మళ్ళినదే అయినా యుక్తిలో చాలా గట్టిది. జీనాబ్ కూడా తల్లికే మాత్రము తీసిపోదు. తల్లి అన్న మాటలకు ఆమె చాలా సంతోషించింది. తన మాయలతో బాగ్దాద్ నగరాన్ని అట్టుడికించాలని దిలైలా నిశ్చయించింది. ఒకనాడు ఆమె మెడ నిండా తావళాలు, ముఖానికి ముసుగు, చేతిలో సూఫీ బిచ్చగాళ్ల జెండా ధరించి సూఫీ సన్యాసిని అవతారంలో ఇంటి నుంచి బయలుదేరింది. ముస్తఫా అనేవాడు బాగ్దాదులోని గొప్ప అధికారులలో ఒకడు. అతను ఖలీఫా రక్షక దళానికి నాయకుడు. అతనికి పెద్ద జీతం ఉండేది. బ్రహ్మాండమైన చక్కని ఇల్లు ఉండేది. దానికి గంధం చెక్కతో చేసిన తలుపులు, వెండి తాళాలు ఉండేవి. ముస్తఫా ఐశ్వర్యానికి తగ్గట్టే అతనికి మంచి యవ్వనంలో ఉన్న అందాల రాశి అయిన భార్య ఉండేది. ఆమె పేరు ఖాతూన్. ఆ భార్యను ముస్తఫా నెత్తిమీది దేవతలా చూసుకునేవాడు. అందుకే ఆమె వల్ల తనకు సంతానం కలగకపోయినా అతను మరొక భార్యను కట్టుకోలేదు.
అయితే సాటి అధికారుల్లాగా తన వెంట దివాణానికి తీసుకుపోవడానికి కొడుకులు లేరే అని లోలోపల బాధపడేవాడు. పిల్లల కోసం తన భర్త కుమిలిపోతున్న సంగతి ఖాతూన్ ఎరుగును. అందుచేత తనకు పిల్లలు లేరన్న విచారంతో ఆమె కూడా బాధపడి సంతానం కోసం ఎన్నో మందులు తిని ఎన్నో తిప్పలు పడింది. అయితే ఆమె ప్రయత్నాలు ఫలించలేదు. సూఫీ సన్యాసిని వేషంలో అల్లా అల్లా అని కేకలు పెడుతూ నగరం వీధుల వెంబడి తిరుగుతున్న దిలైలా ముస్తఫా ఇంటి ముందుకు వచ్చి తన తల ఎత్తి చూసింది. మేడ మీద కిటికీ వద్ద నిలబడి ఉన్న ఖాతూన్ అంతులేని ఆభరణాలు, అలాగే కొత్త పెళ్లి కూతురిలాగా వెలిగిపోతూ దిలైలాకు కంటపడింది. ఈ పిల్లను తీసుకుపోయి ఆ నగలన్నీ కాజేయకపోతే నా ప్రజ్ఞ ఏమిటి అనుకున్నది దిలైలా. దిలైలాను చూడగానే ఖాతూన్కు కూడా ఆశ కలిగింది. ఈ సూఫీ సన్యాసిని తనకేమైనా సంతాన ప్రాప్తి కలిగే మార్గం చెబుతుందేమో. ఆ సన్యాసిని పిలుచుకురమ్మని ఖాతూన్ ఒక దాసిని పంపింది. దాసీది వెళ్ళి దిలైలాను మేడ మీదకి తెచ్చింది. ఖాతూన్ కళ్ళ నీళ్లు పెట్టుకుని దిలైలా కాళ్లపైన పడి తన సమస్య వెళ్ళబోసుకున్నది. నీదొక పెద్ద సమస్య కాదు. ఈ నగరంలోనే సంతాన సాధు ఒక ఆయన ఉన్నాడు. ఆయన దర్శనం చేసుకున్నావంటే నీ కోరిక తీరే ఉపాయం గలదు అన్నది దిలైలా. ఖాతూన్ విచారంగా, నేనెప్పుడు ఇల్లు దాటి వెళ్ళిన దాన్ని కాను అన్నది. అలా అయితే నా వెంటరా, ఇప్పుడే నిన్న సాధువు దగ్గరికి తీసుకుపోతాను. నీ భర్త ఇంటికి తిరిగి వచ్చే లోపల నువ్వు వచ్చేద్దువు గాని అన్నది దిలైలా. తన కోరిక ఈడేరినట్టే భావించుకుని ఖాతూన్ తనకున్న మిగతా నగలు కూడా ధరించుకుని దిలైలా వెంట బయలుదేరింది. ఇద్దరూ కొంత దూరం వెళ్ళేసరికి సిద్ది మొహసిన్ అనేవాడి దుకాణం వచ్చింది. సిద్ది మొహసిన్ యువకుడు. అతనికింకా పెళ్లి కాలేదు. అతన్ని చూడగానే దిలైలాకు ఒక ఆలోచన కలిగింది. ఆమె ఖాతూన్ను బయటి అరుగు మీద కూర్చుని ఉండమని తాను దుకాణంలోకి వెళ్ళింది. ఆమె మహసిన్తో, చూడు నాయనా, ఆ అరుగు మీద కూర్చున్న చక్కని చుక్క నా కూతురు. దానికి పెళ్లి ఈడు వచ్చింది. నీ వంటి బుద్ధిమంతుడికిచ్చి పెళ్లి చేద్దామని నా ఉద్దేశం. దాని తండ్రి వర్తకం చేసి పుష్కలంగా సంపాదించాడు. నీకు బోలెడంత కట్నం ఇస్తాను. కావాలంటే ఇలాంటి దుకాణాలు మరి రెండు తెరవవచ్చు అన్నది. మెహసీన్ పరమానంద భరితుడై, ప్రధానం ఎప్పుడు చేస్తావు అన్నాడు. నా వెంట వచ్చావంటే ఇప్పుడే చేస్తాను అన్నది దిలైలా.
మెహసీన్ దీనారాల సంచికట్టు చంకన పెట్టుకుని దిలైలా వెంట బయలుదేరాడు. ఖాతూన్ను కూడా వెంట పెట్టుకుని వీధి వెంట వస్తూ ఉండగా దిలైలాకు హజ్ మహమ్మద్ అనే కలంకారీ వాడి దుకాణం కనిపించింది. ఆమె ఖాతూన్ను మెహసీన్ను దూరంగా నిలిపి తాను దుకాణం ప్రవేశించి మొహమ్మద్తో, అయ్యా, ఆ నిలబడ్డ వాళ్ళు నా కొడుకు కూతురును. మా ఇల్లు కూలిపోయేటట్టుగా ఉంటే మరమ్మత్తు ప్రారంభించాం. అది పూర్తి అయ్యేదాకా 4 రోజుల పాటు మేం ఇక్కడ ఉండటానికి మీకు ఎరికిన ఖాళీ ఇల్లు ఏమైనా ఉన్నాయా అన్నది. కలంకారీ వాడు కొంచెం ఆలోచించి, నేనుండే ఇంటి పై భాగం ప్రస్తుతం ఖాళీగానే ఉన్నది. తరుణమప్పుడు నీలిమందు వర్తకులు వస్తే ఉండటానికి అది ఉపయోగపడుతూ ఉంటుంది. 4 రోజుల పాటు మీరు కావలిస్తే వాడుకోండి అన్నాడు తాళపు చెవులు ఆమె చేతికి ఇస్తూ. దిలైలా ఖాతూన్ను మెహసీన్ను వెంటబెట్టుకుని హజ్ మొహమ్మద్ ఇంటికి వెళ్ళి కింది భాగం తెరిచి లోపలికి వెళ్ళమని మెహసీన్కు సైగ చేసి ఖాతూన్ను వెంటబెట్టుకుని మేడ మీదకి వెళ్ళి, అమ్మాయి, నేను చెప్పిన సాధువు ఈ మేడ కింది భాగంలోనే ఉండేది. నేను వెళ్ళి ఆయనతో నీ విషయం చెప్పి ఇప్పుడే వస్తాను. ఈలోగా నువ్వు నీ నగలన్నీ తీసి భద్రంగా మూటగట్టి ఆ సాధువు దర్శనం చేసుకోవటానికి సిద్ధంగా ఉండు. ఆయన దగ్గరికి అలంకరించుకు వెళ్ళటం మహా అపరాధం అని చెప్పి కిందికి వెళ్ళిపోయింది. ఆమె కిందికి రాగానే మెహసీన్ను ఇలా అన్నాడు, ఏమిటి, పెళ్లి ఖరారు అనుకుందామా అని అడిగాడు. దిలైలా వగల ఏడుపు ఏడుస్తూ, నేనేం చేసేది నాయనా, ఓర్చలేని దుర్మార్గులెవరో పిల్ల మనసు విరిచేశారు. నీకు తామర ఉన్నదని బొల్లి ఉన్నదని దాన్ని నమ్మించారు. అది నిన్ను పెళ్ళాడనంటున్నది. ఒక పని చేద్దాం, నీ చొక్కా విప్పదీసి కూర్చో, దాన్ని తెచ్చి నిన్ను చూపించి పెళ్ళికి ఒప్పిస్తా. నీ సంచి చొక్కా ఇలాతే పైన భద్రంగా ఉంచుతాను అన్నది. మొహసిన్ ఆమె మాటలు నమ్మి 1000 దీనారాలున్న తన సంచి చొక్కా ఆమె చేతికిచ్చాడు. వాటిని తీసుకుని దిలైలా మేడ మీదకి వెళ్ళి ఖాతూన్తో, నీకోసం సాధువు ఎదురు చూస్తున్నాడు, నీ అదృష్టం బాగుంది, కిందికి పద, నీ నగల మూట దాచి నీ వెనకే నేను వస్తున్నాను అన్నది. ఖాతూన్ కిందికి దిగి లోపలికి వెళ్ళింది. దిలైలా ఆమె వెనుకగా 2 మూటలు పట్టుకుని కిందికి దిగి తిన్నగా వీధిలోకి వెళ్ళిపోయింది. ఖాతూన్ కింది భాగం లోపలికి వెళ్ళి సాధువు కోసం చూస్తే అతగాడు కనిపించలేదు. కానీ మహసీన్ కనిపించి, చూసుకో, నా ఒంటి మీద ఒక్క మచ్చ అయినా ఉన్నదేమో అని అన్నాడు.
ఖాతూన్ బెదిరి మళ్ళీ మేడ మీదకి పరిగెత్తుకుపోయి తలుపు వేసి గడియ పెట్టుకున్నది. అక్కడ సూఫీ సన్యాసిని లేదు. తన నగల మూట కూడా లేదు. దిలైలా తాను సంగ్రహించిన మూటలను తనకు తెలిసిన ఒక దుకాణంలో ఉంచి కలంకారీ వాడి దుకాణానికి వెళ్ళి హజ్ మహమ్మద్ను, బాబు, ఇల్లు చాలా సుఖంగా ఉన్నది. దిలైలా తాను సంగ్రహించిన మూటలను తనకు తెలిసిన ఒక దుకాణంలో ఉంచి కలంకారీ వాడి దుకాణానికి వెళ్ళి హజ్ మొహమ్మద్తో, బాబు, ఇల్లు చాలా సుఖంగా ఉన్నది. మీరు చాలా పుణ్యం కట్టుకున్నారు. నేను సామాను తెచ్చుకోవటానికి మా ఇంటికి పోతున్నాను. పిల్లలిద్దరూ ఆకలి అంటున్నారు. ఈ దీనారం తీసుకుని వాళ్ళకేమన్నా తినటానికి పట్టుకుపోగలరా? వారితో పాటు మీరు కూడా పలహారం చెయ్యండి అన్నది. హజ్ ముహమ్మద్ ఆమె ఇచ్చిన దీనారం అందుకుని తన పనివాణ్ణి దుకాణం చూస్తూ ఉండమని బయలుదేరాడు. దిలైలా కూడా తాను దాచి ఉంచిన మూటలను తీసుకుని కలంకారీ దుకాణానికి తిరిగి వచ్చి ఆ దుకాణం చూస్తున్న పసివాడితో, మీ యజమాని రొట్టెల దుకాణంలో ఉన్నాడు. నిన్ను వెంటనే రమ్మన్నాడు. వెళ్ళు నాయనా, నువ్వు తిరిగి వచ్చేదాకా దుకాణం నేను చూస్తూ ఉంటాలే అన్నది. పసివాడు ఆమె మాట నమ్మి వెళ్ళిపోయాడు. దిలైలా ఆ దుకాణంలో కదిలించడానికి వీలైనదల్లా ఎత్తి ఒక పక్కగా పెట్టింది. దుకాణం ముందుగా ఒక మోతగాడిదను తోలుకుంటూ ఒక కుర్రాడు వెళుతుంటే వాణ్ణి పిలిచి, చూడు బాబు, నీకీ దుకాణం వాడు తెలుసుగా, వాడు నా కొడుకే. మా వాణ్ణి అప్పుల వాళ్ళు పట్టుకుపోయారు. ఈ సామానంతా ఊళ్ళో వాళ్ళది, వాళ్ళది వాళ్ళకిచ్చేయాలి. దీన్ని నీ గాడిద మీద వేసి నా వెంట పంపిస్తావా? ఇదిగో ఈ దీనారం ఉంచు. నేను తిరిగి వచ్చేలోగా నీలిమందు సీసాలు, కర్ర సామాగ్రి విరగ్గొట్టేయి, లేకపోతే జప్తు చేస్తారు అన్నది. గాడిదగల కుర్రవాడు ఒప్పుకున్నాడు. దిలైలా సామానంతా గాడిద మీద వేసుకుని తన ఇంటికి వెళ్ళిపోయింది. తల్లిని చూడగానే జీనాబ్, అమ్మా, ఏం చేసుకొచ్చావు అని అడిగింది. నలుగురి కళ్ళలో దుమ్ము కొట్టాను. ఈ నగలు ఒక అధికారి భార్యవి. ఈ దీనారాల సంచి చొక్కా ఒక దుకాణుదారిది. ఈ సరుకంతా ఒక కలంకారీ వాడిది. ఈ గాడిద నాలుగో వాడిది అన్నది దిలైలా గర్వంగా. చేసిందేదో బాగానే చేశావు గాని ఇక ఇల్లు కదలకు, వాళ్ళు నలుగురు నీ కోసం గాలిస్తూ ఉంటారు అన్నది జీనాబ్. అప్పుడే ఏమైందే పిచ్చిదానా, ఉన్నదంతా ముందే ఉన్నది అన్నది దిలైలా.
అక్కడ కలంకారీవాడు రొట్టెల దుకాణంలో రొట్టెలు కూర కొంటూ ఉండగా పనివాడు వచ్చి ఎందుకు రమ్మన్నారు అని అడిగాడు. తాను పిలిచినట్టు ముసల్ది పసివాడితో ఎందుకు చెప్పవలసి వచ్చిందో తెలియక కలంకారీవాడు తన దుకాణానికి వచ్చేసరికి గాడిదగల కుర్రాడు దుకాణాన్ని ధ్వంసం చేసేస్తూ కనిపించాడు. ఇదేం పనిరా నిన్ను పగలగొయ్యా అన్నాడు కలంకారీవాడు. మిమ్మల్ని బాకీదారులు వదిలేశారా ఏం అన్నాడు గాడిదగల కుర్రవాడు. ఒకరనేది మరొకరికి చాలాసేపు అంతుపట్టలేదు. చిట్ట చివరకు సంగతి కొంత బుర్రకెక్కి కలంకారీవాడు ఆ ముసల్ది ఏమైనట్టు అని అడిగాడు. నా గాడిద మాటేమిటి అన్నాడు కుర్రాడు. ఇద్దరూ లబ్బో దిబోమంటూ మొత్తుకుంటూ ఉండటం చూసి జనం పోగయ్యారు. అందరూ కలిసి కలంకారీవాడి ఇంటికి వెళ్ళారు. కలంకారీవాడు తలుపు తట్టగా మొహసిన్ చొక్కా లేకుండా వచ్చి తలుపు తెరిచాడు. దొంగ వెధవా, మీ అమ్మ ఎక్కడా అని కలంకారీ అరిచాడు. మా అమ్మ ఎప్పుడనగా పోయింది అన్నాడు మొహసిన్. ఒకరి గొడవ ఒకరికి అర్థం కావటానికి కొంతకాలం పట్టింది. ఆ ముసల్ది నాకు తన కూతుర్నిచ్చి పెళ్లి చేస్తానని తీసుకొచ్చింది. తల్లి కూతుళ్ళు మేడ మీద ఉన్నారు అన్నాడు మొహసిన్ చివరకు. కలంకారీవాడు పైకి వెళ్ళి తలుపు తట్టితే ఖాతూన్ తలుపు తెరిచింది. మీ అమ్మ ఎక్కడా అన్నాడు కలంకారీవాడు. మా అమ్మ ఎప్పుడనగా పోయింది అన్నది ఖాతూన్. నలుగురు తలలు చేర్చిన మీదట జరిగిన మోసం యొక్క అసలు స్వరూపం క్రమంగా తెలియవచ్చింది. ఖాతూన్ను ఆమె ఇంటికి చేర్చి మిగిలిన ముగ్గురు నగర రక్షకుడైన ఖాలిద్ వద్దకు వెళ్ళి జరిగినదంతా తెలిపారు. ఖాలిద్ అంతా విని, ఇంత పెద్ద నగరంలో ఎందరో ముసలమ్మలున్నారు. అందులో మీ ముసలిదాన్ని ఎలా పట్టుకునేది? మీరే దాన్ని ఎలాగైనా పట్టి తెచ్చారంటే దాన్ని తప్పక శిక్షిస్తాను అన్నాడు. తప్పేది లేక మోసపోయిన ముగ్గురు దిలైలా కోసం వెతుకుతూ నగరం మూడు దిక్కులకు బయలుదేరారు. ఇంకా ఉంది.